మాజీ మంత్రి జోగి రమేష్ను ఎట్టకేలకు సిట్ అధికారులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. పోలీసులు అరెస్ట్ చేయడానికి ముందు ఎంత హై డ్రామా క్రియేట్ చేశాడో రాష్ట్రమంతా చూశారు. ఇంట్లో ఉండి తలుపులు వేసుకుని పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు. చివరకు పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్లి అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంట్లోనే ఉంటా, దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటూ మొన్న మధ్య ఛాలెంజ్ చేసిన జోగి రమేష్ తీరా పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే ఇంట్లో దూరి తలుపులు వేసుకున్నాడు. ఇంట్లో నుంచి బయటికి వాళ్ళ ఆవిడతో నవ్వుకుంటూ వచ్చి నమస్కారాలు పెట్టడం జోగి మార్క్ హైలైట్. వైసీపీలో కొంతమంది నాయకులు డ్రామాలు చేయటంలో పెద్ద ముదురులు. జోగి రమేష్, పేర్ని నాని, చెవిరెడ్డి, అంబటి రాంబాబులు ఈ ముదురుల కేటగిరీలోనే ఉంటారు. కల్తీ మద్యం కేసులో ఈయన పేరు వినబడినప్పటి నుంచి జోగి చేసిన డ్రామాలు అన్నీ ఇన్ని కావు. స్క్రిప్టెడ్ ప్రెస్ మీట్లు, గుళ్ళో ప్రమాణాలు, లై డిటెక్టర్లు, నార్కో అనాలిసిస్ టెస్టులు అంటూ ఛాలెంజ్లు, కేసుల్ని సిబిఐకి ఇమ్మని పిటిషన్లు, ఇలా గత నెల రోజులుగా జోగి చేసిన ఓవర్ యాక్షన్ని జనం చూడలేక చచ్చారు. చివరికి అరెస్ట్ చేసినప్పుడు, చేసిన తర్వాత జోగి ఫ్యామిలీ కూడా సీన్ క్రియేట్ చేశారు. అండ్ జోగి కొడుకులైతే ఎస్ఐ మీద దౌర్జన్యం చేయటమే కాకుండా హాస్పిటల్ అద్దాలు కూడా పగలగొట్టారు. జైల్లోకి వెళ్ళాక ఈయన గారి యాక్షన్ వేరే లెవెల్లో ఉండటం మాత్రం పక్కా. నెత్తి మీద అగ్రిగోల్డ్ భూముల కబ్జా కేసు, chandrababu ఇంటి మీద దాడి కేసు, అక్రమ మట్టి తవ్వకం కేసులు పెట్టుకుని తానేదో నీతిమంతుడిని అన్నట్టుగా చెప్తున్నాడు. ఇది chandrababu లోకేష్ల కక్ష సాధింపు చర్యని మాట్లాడతాడు. తన అరెస్టు బీసీల మీద దాడి అంటాడు. chandrababu బీసీలకు వ్యతిరేకమని ప్రచారం చేస్తాడు. ఇప్పటికీ జగన్ రెడ్డి దగ్గర నుంచి ప్రతి వాడు జోగి అరెస్ట్ అక్రమం, అన్యాయం అంటూ గగ్గోలు పెడుతున్నారు. చేసేవేమో తప్పుడు పనులు, అరెస్ట్ చేస్తే మాత్రం అక్రమం, అన్యాయం అంటూ ఏడుపులు పెడబబ్బులు. ఒక విధంగా చూస్తే జోగి అరెస్ట్ ఇప్పటికే లేట్ అయిందని చెప్పాలి. అగ్రిగోల్డ్ భూముల కబ్జా కేసులోనే లోపలయ్యాలి. కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకుని బయట తిరుగుతున్నాడు. ఇలాంటి వాళ్లను బయట తిరగనిస్తే కల్తీ మద్యం దండాలు లాంటివే చేస్తారు. ఇప్పటికైనా జోగిని అరెస్ట్ చేయడంతో TDP కేడర్ కోపం కాస్త చల్లారిందని చెప్పాలి.